చీరలు తయారయ్యే కోవూరు నుంచి ఎమ్మెల్యేగా భగవత్ సంకల్పం అని కోవూరు ప్రశాంత్ రెడ్డి అన్నారు చేసే దిశగా తీసుకోవాల్సిన చర్యల గురించి ఆమె శాసనసభలో ప్రస్తావించారు గతంలో సంగీత స్వరాలలా వినిపించే మగ్గాల చప్పులు గత ప్రభుత్వ నిర్వాహకాలతో మోగబోయా ఆవేదన వ్యక్తం చేశారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నేతన్నలలో మళ్లీ ఆశలు చిగురించాయని మంత్రి లోకేష్ మంగళగిరిలో చేనేతల సంక్షేమం కోసం చేపట్టిన వినూత్న పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపచేయాలని కోరారు కోవోరు నియోజకవర్గంలోని పాటూరు పరిసర గ్రామాలలో పద్మశాలి దేవాంగ కైకాల తోగట లాంటి తొమ్మిది ఉపకులాల వారు నలభై వేల వరకు ఉన్నారని చేనేత వృద్దిపై ఆధారపడి జీవనం సాగించే నేతనాల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వ సహకారంతో డెబ్బై ఆరు లక్షలతో మంజూరైన మినీ క్లస్టర్ లో భాగంగా ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి గాను ఇరవై లక్షలు అందుకు సహాయ సహకారాలు అందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికు నేతండలను ఆర్థికంగా ఆదుకునే చేనేత సహకార సొసైటీలు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు కాగా కోవోర్ నియోజకవర్గంలో మూడు ఉన్నాయని వారికి సరుకు మార్కెటింగ్ సదుపాయం కల్పించాలని కోరారు చేనేత రంగంలో అత్యాధునిక డిజైన్లకు సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసి కోవూరు ప్రాంతంలో టెక్స్టైల్స్ పార్క్ ఏర్పాటు చేసి యువతకు ఉపాధి కల్పించాలని ఆమె విజ్ఞప్తి చేశారు చేనేత కార్మికుల ప్రయోజనార్థం నిర్మించ తల చేనేత భవనానికి సంబంధించిన స్థలం ఆక్రమణకు ఉందని దాని ఆక్రమార్కుల చెర నుండి విడిపించి కోవు నియోజకవర్గంలో చేనేత భవనం నిర్మించాలని ఆమె అభ్యర్థించారు ఆరోగ్య బీమాతో పాటు చేనేతలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ హామీల పురోగతిపై ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి శాసనసభలో అడిగిన ప్రశ్నకు రాష్ట్ర చేనేత శాఖ మంత్రి సవిత సమాధానం హామీలకు సంబంధించి అతి త్వరలో నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిపారు చేనేత కార్మికులకు ఎన్హెచ్డిసి ద్వారా సబ్సిడీ రుణాలతో పాటు యాభై సంవత్సరాలకే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సదుపాయం కల్పించినట్టు వివరించారు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన పాటూరు జరీ చీరలు తయారు చేసే కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అవ్వడం భగవంతుడి సంకల్పం అనుకుంటున్నాను అధ్యక్ష అదేవిధంగా ఇది వరకు చేనేత కార్మికుల ఇళ్లలో మనం అడుగు పెడితే సంగీత స్వరాలు వినిపించేవి మగ్గం మగ్గం ద్వారా వాళ్ళ సంగీత స్వరాలు వినిపించినట్టు వినిపించేవి అధ్యక్ష కానీ గత ప్రభుత్వంలో పాలకుల నిర్వీర్యం చేసి చేనేత కార్యక్రమం నిర్వీర్యం జరిగింది అధ్యక్ష అదేవిధంగా మన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమాలు తీసుకురాబోతున్నారని చెప్పి మన అందరికీ తెలుసు అధ్యక్ష అలాగే మంగళగిరి చేనేత కార్మికుల కోసం మన లోకేష్ బాబు గారు విద్యాశాఖ గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారని కూడా మన అందరికీ తెలిసిన విషయమే అధ్యక్ష కోరు నియోజకవర్గ పరిధిలో ఈ చేనేత వృత్తిదారులు పద్మశాలి దేవాంగ కైకాల తొగట ఇలా తొమ్మిది వర్గాలు వారు వారి వృత్తిని బట్టి ఉప కులాలుగా నేటికి వృత్తి మీద ఆధారపడి నలభై వేల మంది జనాభా జీవిస్తున్నారు అధ్యక్ష కేంద్ర రాష్ట్ర ప్రభాస్ ప్రభుత్వాల సహకారంతో మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మా నియోజకవర్గంలో డెబ్బై ఆరు లక్షల కేంద్ర ప్రభుత్వ నిధులతో పాటూరు మినీ క్లస్టర్ కూడా శాంక్షన్ అయింది అధ్యక్ష ఇది చెప్పడానికి చాలా గర్విస్తున్నాను అధ్యక్ష ఇందులో ఈ సంవత్సరానికి గాను ఇరవై లక్షలు విడుదలయ్యాయి అధ్యక్ష ఇందుకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష అధ్యక్ష నేతన్నలకు సహాయం చేసే దిశగా కొత్తగా చేనేత సహకార సంఘాలను ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నలభై ఐదు సంఘాలు ఏర్పాటు చేస్తే కేవలం మా కోవూరు నియోజకవర్గం నుంచి మూడు సంఘాలు ఏర్పాటు చేస్తామని చెప్పడానికి కూడా గర్విస్తున్నాను అధ్యక్ష కానీ ఈ సంఘాలకు ముడి సరుకులు అందించి వాళ్ళ ఉత్పత్తులకు మార్కెట్ సౌకర్యాన్ని అందించడానికి అలాగే టెక్నాలజీ అప్గ్రేడేషన్ కోసం ఒక కామన్ ఫెసిలిటీ సెంటర్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష దీనిపై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష అలాగే జాతీయ చేనేత దినోత్సవం రోజున చేనేత కార్ము కార్మికులకు ఆరోగ్య బీమా కల్పిస్తామని చేసిన ప్రకటనకు సంబంధించి కూడా తదుపరి కార్యాచరణ తెలపగలరని సంబంధిత మంత్రిని కోరుచున్నాను అధ్యక్ష అలాగే చేనేత కుటుంబాలకు రెండు వందల యూనిట్లు కరెంట్ సబ్సిడీపై కూడా ప్రభుత్వం తీసుకున్న చర్యలను అలాగే ఈ సబ్సిడీ ఎప్పటి నుండి ఆచరణలోకి వచ్చే అవకాశం ఉందో తెలపగల అని కూడా కోరుకుంటున్నాను అధ్యక్ష మామూలుగా అధ్యక్ష చేనేత రంగంలో యూత్ పార్టిసిపేషన్ తక్కువగా ఉంది అధ్యక్ష మా కోరు నియోజకవర్గం ఒక టెక్స్టైల్ పార్కును ఏర్పాటు చేయాలని యువతకు తగు స్కిల్స్పై శిక్షణ ఇస్తే ఈ రంగంలో కూడా ఉద్యోగ అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మంత్రి గారికి విన్నవించుకున్నాను అధ్యక్ష చివరిగా అధ్యక్ష చేనేత వర్గాల సమస్యల పరిష్కారం కోసం చేనేత భవనం ఏర్పాటు చేస్తే బాగుంటుంది అధ్యక్ష ఇప్పటికే నెల్లూరు జిల్లాలో చేనేత భవనం కోసం స్థలం కూడా కేటాయించి ఆల్రెడీ కేటాయించినారు అది లాస్ట్ గవర్నమెంట్లో చాలామంది దాన్ని ఆక్యుపై చేసినారు అధ్యక్ష కాబట్టి దాన్ని కొంచెం ఇడిపించి అక్కడ చేనేత భవనం ఏర్పాటు చేస్తే అందులో వివిధ వర్గాల వారికి వృత్తికి సంబంధించి ఆధునిక శాస్త్రీయ విజ్ఞానాన్ని అందించే ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహిస్తే భావి తరాల వారికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను అధ్యక్ష